నెత్తకుప్పం పంచాయతీలో పరుగులు పెడుతున్న అభివృద్ధి పనులు జేడి జగన్ వెల్లడి. రామచంద్రపురం మండలంలోని నెత్తకుప్పం పంచాయతీలో అభివృద్ధి పనులు పరుగులు పెడుతున్నాయని చిత్తూరు పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి జేడి జగన్ అన్నారు. దాదాపు కోటి రూపాయల పైచిలుకు నిధులను నెత్తకుప్పం గ్రామ పంచాయతీకి కేటాయించడంతో గత 2 నెలలుగా సీసీ రోడ్, కల్వర్టులు, పాఠశాల ప్రహారీ గోడ, పాఠశాలలో బాత్రూమ్స్ నిర్మాణ పనులు శుక్రవారంతో పూర్తి చేశామని జేడి జగన్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి తక్కువ కాలంలోనే చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని స్థానిక ఎన్నికల్లో ఇచ్చిన మాటకు కట్టుబడి నెత్తకుప్పం పంచాయతీ అభివృద్ధి పనులకు కోటి రూపాయలు పైచీలకు నిధులు కేటాయించడం ఆయన మాటకు నిదర్శనమని కొనియాడారు. కోటి రూపాయలు నిధులతో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి శ్రీ మూలస్థాన ఎల్లమ్మ తల్లి ఆలయం వరకు, తిరుపతి అనుపల్లి ప్రధాన రహదారి నుండి నెత్తకుప్పం గ్రామం వరకు సీసీ రోడ్లు వేయడం, గత ఎన్నో సంవత్సరాలుగా ప్రధాన రహదారిలో కల్వర్టులు లేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న పలు గ్రామాల ప్రజలు అభ్యర్థనల మేరకు కల్వర్టుల నిర్మాణం, జిల్లా పరిషత్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అధ్యాపకులు, విద్యార్థుల కోరిక మేరకు పాఠశాల ప్రహరీ గోడ నిర్మాణం, బాత్రూమ్స్ నిర్మాణం చేపట్టడం జరిగిందని తెలియజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి దిశగా పరుగులు పెడుతోందని, చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి పనులు ఎమ్మెల్యే పులివర్తి నాని అన్న పూర్తి సహాయ సహకారాలతో శరవేగంగా అభివృద్ధి చెందుతున్నాయని తెలియజేశారు. నెత్తకుప్పం పంచాయతీలో పనులను ఇంజనీరింగ్ డిఈఏలు పూర్తి పర్యవేక్షణలో వారి సహాయ సహకారాలతో పూర్తి చేశామని తెలియజేశారు. నెత్తకుప్పం గ్రామ ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నకి ఎల్లవెల్లా రుణపడి ఉంటామని పంచాయతీ గ్రామ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియపరిచారు.
రామచంద్రపురం మండలం నెత్తకుప్పం గ్రామ పంచాయతీలో మన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానన్న గెలిచిన వెంటనే 200 కోట్ల రూపాయలతో ఈరోజు చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి పనులు మొదలు పెట్టడం జరిగింది. అందులో భాగంగా నెత్తకుప్పం గ్రామ పంచాయతీ కూడా 1 కోటి పైన నిధులు ఎన్ఆర్జీహెచ్ నిధులు ఇవ్వడం జరిగినది. బ్రహ్మాండంగా ఏఈ సురేంద్రబాబు ఆధ్వర్యంలో, డిఈ మురళీ గారి పర్యవేక్షణలో ఈ రోజు ఇంత క్వాలిటీతో బ్రహ్మాండంగా ఈ రోజు రూపురేఖలు నెత్తకుప్పం గ్రామ పంచాయతీనే, ఇది నెత్తకుప్పం విలేజా లేకపోతే పట్టణమా అనే దశలో ఒక శరవేగంతో ఇలాంటి అభివృద్ధి కలవర్టు నిర్మాణం అయితే కావచ్చు, జడ్పీ హై స్కూల్ నుంచి మూలస్థానం టెంపుల్ వరకు, అదేవిధంగా అనిపిలి తిరుపతి రోడ్ నుంచి నెత్తకుప్పం ఊరు వరకు డబుల్ రోడ్ సిమెంట్ రోడ్ నిర్మాణం బ్రహ్మాండంగా ఎక్కడ కూడా నాణ్యతలో చిన్న కూడా తావివ్వకుండా వాటర్ క్యూరింగ్ కావచ్చు, ప్రతి ఒక్క దాన్ని కూడా ప్రత్యేక శ్రద్ధ అధికారుల సమక్షంలోనే బ్రహ్మాండంగా ఈ రోడ్డు నిర్మాణం కావచ్చు, జడ్పీ హై స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, జడ్పీ హై స్కూల్లో బాత్రూముల నిర్మాణం కూడా విద్యార్థులకి బాత్రూములు అసౌకర్యంగా ఉందని హెచ్ఎం కోరిక మేరకు కూడా బాత్రూములు కూడా బ్రహ్మాండంగా ఈ రోజు కోటి పై చీలుకు నిధులతో ఈ కలవర్టు కూడా గతంలో అనిపిల్లికి పోవాలంటే వాటర్ మడుగులో రీరాదుల నీళ్ళలో పడిపి భార్య భర్తలు కూడా ఆ బురదతో ఇంటికి వెళ్ళి చాలా బాధపడుతూ వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఎప్పటికి కూడా ఇంకా జీవితంలో అలాంటి సమస్య రాకుండా ఎమ్మెల్యే నాని అన్నగారి సహకారంతో ఇంత అభివృద్ధి పనికి ఇన్ని నిధులు ఇచ్చిన మన ఎమ్మెల్యే చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నారాయణకి నెత్తకుప్పం గ్రామ ప్రజల తరపున ఉభయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు కూడా తెలియపరుచుకుంటున్నాను. అదే విధంగా మన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ ఒక్క ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇంత రాష్ట్రం కూడా శరవేగంగా అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కరి కూడా గుంతల్లో రోడ్లు వేస్తామనే మాట ప్రకారం అన్ని ఊర్లలో కూడా గుంతలు లేని రోడ్లు ఇచ్చినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.